గత 2 రోజులుగా విజయవాడ పరిసరాల్లో కురుస్తున్న భారీ వర్షం కారణంగా ప్రస్తుతం బుడమేరు వద్ద 3,600 క్యూసెక్ల వరద ప్రవాహం కొనసాగుతోంది. కొండల నుండి పులివాగు చిన్నపాటి చెరువుల నుండి వచ్చిన వరద నీటిని రెగ్యులేటర్ డైవర్షన్ నుండి వీడీపీఎస్ పవిత్ర సంగమం ద్వారా ప్రకాశం బ్యారేజ్లోకి మళ్లిస్తున్నారు. ప్రస్తుతం బుడమేరు వద్ద వరద ప్రవాహం తగ్గుముఖం పట్టడంతో వరద వచ్చే ప్రసక్తే లేదని, ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, సోషల్ మీడియాలో వదంతులు నమ్మొద్దని అధికారులు చెబుతున్నారు. బుడమేరు రెగ్యులేటర్ డైవర్షన్ వద్ద ప్రస్తుత పరిస్థితిపై TV9 correspondent Shivakumar exclusive గా రిపోర్ట్ అందిస్తారు.
బుడమేరు కూడా భారీగా వరద ప్రవాహం వచ్చి చేరుతూ ఉంది. ప్రస్తుతం వెలగలేరు రెగ్యులేటర్ వద్ద ఎలాంటి సిచ్యువేషన్ ఉందో కూడా ప్రస్తుతం మనం చూడొచ్చు. రైట్ సైడ్ కనుక మనం చూస్తే ఇటు ఖమ్మం వైరా నుంచి ఈ యొక్క వరద ప్రవాహం పోటెత్తుతూ ఉంది. ప్రస్తుతం బుడమేరుకు వస్తున్నటువంటి వరద ప్రవాహం నేపథ్యంలో వచ్చినటువంటి ఈ వరద నీటిని అయితే ప్రకాశం బ్యారేజ్ వైపుకి అయితే మళ్ళిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి రెగ్యులేటర్ వద్ద ఉన్నటువంటి 9 గేట్లను కూడా క్లోజ్ చేసి అధికారులు అయితే ప్రకాశం బ్యారేజ్లోకి నీటిని విడుదల చేస్తున్నారు. 3600 క్యూసెక్ల నీరైతే ఎగువ నుంచి వస్తున్నట్లుగా అధికారులు చెప్తూ ఉన్నారు. 50,000 క్యూసెక్ల మించితే కనుక ఇక్కడ ఉన్నటువంటి గేట్లను ఎత్తి కొల్లేరు వైపుకి అయితే మళ్లించే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం 3600 క్యూసెక్లు మాత్రమే వస్తున్న నేపథ్యంలో వచ్చినటువంటి వాటర్ మొత్తం కూడా ప్రకాశం బ్యారేజ్ వైపుకి అయితే మళ్ళిస్తూ ఉన్నారు. మనం ఇటువైపు కనుక చూస్తే కనుక ఇదంతా కూడా ఈ బుడమేరు నుంచి ఇక్కడ వచ్చేటువంటి ప్రవాహం మొత్తం కూడా విజయవాడ నగరంలో నుంచి అజిత్ సింగ్ నగర్, పాయకాపురం, రామవరప్పాడు మీదుగా ఇదంతా కూడా కొల్లేరుకు వెళ్ళేటువంటి ఇదంతా కెనాల్. కానీ గేట్లు మొత్తం కూడా క్లోజ్ చేసి ఉండటంతో ప్రస్తుతం విజయవాడ నగరంలోనికి అనేది వరద అనేది ఎక్కడా కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. వచ్చినటువంటి వరద ప్రవాహాన్ని మొత్తాన్ని కూడా ప్రకాశం బ్యారేజ్ వైపుకు మళ్లిస్తూ ఉన్నారు. దీంతో విజయవాడ నగరంలో ఉండేటువంటి ప్రజలు ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరమే లేదు. ఇక్కడ గేట్లు మొత్తం కూడా క్లోజ్ చేసి ఉన్నాయి. ఇంకా గంట గంటకి కూడా తగ్గే అవకాశాలు ఉన్నట్లుగానే ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. కెమెరామ్యాన్ సురేష్తో శివకుమార్, వెలగలేరు రెగ్యులేటర్ నుంచి.